అందరికి నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోను యూట్యూబ్ ఆల్గోరిథం ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది, బూస్ట్ చేస్తుంది. అందుకు లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. ఒంగోలు టీడీపీ ఎంపీ మగుంట శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పనన్నారు. ఆయన రాజకీయాల నుంచి దూరం అవుతాను, నేను రాజకీయాలలో ఉండను, ఇంకా నాకు రాజకీయాలలో ఉండే ఓపిక లేదు, నా కుమారుడు MaguntaRaghavaReddy గారు రాజకీయాలలోకి వస్తారంటూ ఆయన చెప్తున్నారు. సో అయితే ఆయన ఈ అంశంపై ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారితో కూడా చర్చించారని ఆయన చెప్తున్నారు. ఈ అంశంపై నేను రాజకీయాలకు దూరం అవుతున్నా, ఇంకా రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నా, నా స్థానంలో నా కుమారుడును నేను పెడుతున్నాను. సో మీరే ఇంకా నా కుమారుడిని రాజకీయాలలో పై స్థాయికి తీసుకురావాలా అంటూ ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారికి చెప్పినట్టు, చర్చించినట్టు తెలుస్తుంది. సో ఆయన రాజకీయ ప్రయాణం విషయంలోకి వస్తే మనం ఇక్కడ ఆయన రాజకీయాలలోకి ఎప్పుడొచ్చారు, ఆయన ఏ పార్టీ నుంచి ఆయన ఎంపీగా గెలుపొందారు, ఎన్ని మాటలు ఆయన ఒంగోలు పార్లమెంటు నుంచి ఆయన ఎంపీగా గెలిచారు అన్నది ఇక్కడ ఉంది అన్నమాట. సో మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాము. సో మగుంట శ్రీనివాసరెడ్డి గారు 1998లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన రాజకీయాలలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాజకీయాలలోకి వచ్చారు. 1998లోనే ఆయన ఎంపీగా గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. తర్వాత మళ్ళీ 2004లో కూడా కాంగ్రెస్ పార్టీ తరపునే గెలిచారు. 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ తరపునే గెలిచారు. అంటే 1998, 2004, 2009 మూడు సార్లు ఒంగోలు పార్లమెంటు నుంచి ఆయన ఎంపీగా గెలిచారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచే. మూడు సార్లు ఆయన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మగుంట శ్రీనివాసరెడ్డి గారు. సో అలాగే మళ్ళీ 2014లో టీడీపీ పార్టీ తరపు నుంచి ఒంగోలు ఎంపీగా ఆయన గెలిచారు. ఆయన అదృష్టం చూడండి, మళ్ళీ వరుసాతగా 2009 తర్వాత మళ్ళీ టీడీపీ పార్టీలోకి వస్తానే మళ్ళీ 2014లో కూడా ఆయన ఒంగోలు పార్లమెంటు నుంచి ఎంపీగా గెలిచారు. ఆయన అదృష్టవంతుడు. సో అలాగే మళ్ళీ టీడీపీ పార్టీ తరపు నుంచి ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. 2019లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే పార్లమెంటు నుంచి ఆయనకు ఎంపీ టికెట్ కేటాయించారు. 2019లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీ టికెట్ కేటాయించారు, పార్లమెంట్ సీటు ఇచ్చారు. ఆయన 2019లో కూడా పార్లమెంటు నుంచి గెలిచారు. చూడండి ఆయన అదృష్టం, వరుసగా గెలుస్తూనే వస్తున్నారు. అంటే ఆయన ఎంత మంచి పరిపాలన చేసి ఉండాలి, ఒంగోలు పార్లమెంటులో అంత అభివృద్ధి చేసి ఉండాలి, అంతలేంది గెలిచారు కదా. సో అలాగే ఇక్కడ మళ్ళీ 2019లో ఒంగోలు పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేశారు. తర్వాత మళ్ళీ 2024లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున ఒంగోలు నుంచి మళ్ళీ పోటీ చేశారు ఎంపీ, ఒంగోలు పార్లమెంట్ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మళ్ళీ 2024లో కూడా గెలిచారు. సో ఇక్కడ 2024లో తన కుమారుడిని నిలబెట్టాలని ఆశించారు. ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పి తన కుమారుడిని తెలుగుదేశం పార్టీ తరఫున ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేయించి అక్కడ గెలిపించుకోవాలని ఆయన ఆశించినారు. ఆల్రెడీ the అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా చర్చించారు ఎన్నికల టైంలో. నాకు వద్దు, నా కుమారుడికి రాఘవరెడ్డి గారికి ఆ స్థానాన్ని కేటాయించండి, ఆయనకు ఆ టికెట్ ఇవ్వండి అంటూ అడగడం జరిగింది. సో అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఈ ఒక్కసారి మీరే నిలబడండి, మీరు అక్కడ గెలవాలి, ఈసారి చాలా క్రిటికల్గా ఉంది ఇప్పుడు పొలిటికల్ ఎలక్షన్స్, సో అందుకు ఈ ఒక్కసారి మీరే నిలబడండి, నెక్స్ట్ టైం కావాలంటే మీ అబ్బాయి గారికి ఇస్తాంలే అని చెప్పేసి చెప్పినట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఆ మాట ప్రకారం మగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్ నుంచి 2024లో పోటీ చేయడం జరిగింది. సో ఇప్పుడు తన కుమారుడిని 2029 ఎన్నికలకు సిద్ధం చేస్తూ ఆయన వస్తున్నారు. ఇప్పటి నుంచే దాదాపుగా 2.5-3 సంవత్సరాలు ఉన్న టైంలోనే ఇప్పటి నుంచి ఆయనను రాజకీయాలలోకి తీసుకొస్తే ఆయన 2029 ఎన్నికల కల్లా బలపడి ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, గెలవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనను ఇప్పటి నుంచే రాజకీయాలలోకి తీసుకొస్తున్నారు. సో ఆయన ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారా లేదా అక్కడ ఏదన్నా లోకల్గా ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. చూద్దాం. ఆయన రాజకీయాలలోకి వస్తున్నట్టు చెప్తున్నారు వాళ్ళ కుమారుడిని. ఈయన మగుంట శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పనున్నారు. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.